హాయ్ ఫ్రెండ్స్, లేట్గా లేచాము ఇవాళ. ఇదిగోండి, ఇంట్లో పచ్చిమిరకాయలు మాత్రమే ఉన్నాయి, పప్పు ఉంది. ఈ పచ్చిమిరకాయలు పచ్చడి చేసి కాంబినేషన్లో ఇంకా రెండు కలిపి తినేస్తాం. కూర్చో కూర్చో యశ్వంత్. యశ్వంత్ బాబు, ఇంత లేటుగా లేస్తే ఎలాగరా? కానీ ఆ పని ఏ త్వరగా బ్రష్ చేసుకో. ఇప్పుడు దాకా పడుకున్నాడు అబ్బాయి. బండ్లు హారన్ల సౌండ్లు పొద్దున్నే కదా, పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు, ఆటోలు ఉయ్యి ఉయ్యి అని వెళ్తూనే ఉంటాయి, బళ్ళు ఆటోలు. ఇప్పుడైతే ఈ పచ్చిమిరకాయలు చూడండి ఫ్రెండ్స్, వీటిని పచ్చడి నూరుతున్నాను నేను. ఊరికూరికే పిల్లాడి మీద ఒంటికాల మీద రావాగడాలుగా లే. ఇగో చిన్నుల్లిపాయలు ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చిన్నుల్లిపాయలు కొంచెం తక్కువగా వస్తున్నాయని పచ్చి తీసుకున్నాను, మొత్తం బూజు వచ్చేసినాయి. అదేదో ఎండిని తీసుకున్నా పోయేది, వలమంటే ఈ పిల్లలకు ఒళ్ళు కాలేదు. ఇదిగో చూడండి, పచ్చిపాయలు తీసుకుంటే ఇలాగా బూజు వచ్చేసింది. వీటిని వాడాలా పారేయాలా అసలు నాకు అర్థం కావట్లే. అస్సలే చిన్నుల్లిపాయలు చాలా రేటుగా ఉన్నాయి కదా. ఇదిగోండి వీటిలో ఈ రెండే, ఈ మూడు బాగున్నాయి, ఇది కూడా ఏం బాలా, ఈ రెండే ఒక రకంగా ఉన్నాయి. చిన్నుల్లిపాయలు చూడండి, ఒకేసారి తీసుకుంటే మరి వీటిని ఎలా స్టోర్ చేసి పెట్టుకోవాలో ఏమో, మరి ఫ్రిడ్జ్లో పెట్టకూడదంట. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఒకేసారి తీసుకుంటే ఒక అర కేజీ తీసుకున్నాం, మనకి ఎట్లా చట్నీకి రోజు అవసరమైన అర కేజీ తీసుకుంటే ఇలా పాడైపోయినాయి. ఇప్పుడు ఏంది కొత్త పాయలు వస్తున్నాయి, అల్లమైనంతే, కొత్త అల్లం అయితే తక్కువ రేటు ఉంటుంది, అది తీసుకుంటే మాత్రం అదంటే ఫ్రిడ్జ్లో పెట్టొచ్చులే, ఈ చిన్నుల్లిపాయలు పెడతానికి కుదరదు కదా. అది సంగతి. మాట్లాడు మాట్లాడు మరి అట్లా కూర్చుంటే
ఏంటి మా?
ఒక మాట అంటే నీకు ఏమైంది?
ఏంటిది?
ఏందేంటిది? ఏంటాలి చెప్పిన మాట నువ్వు అసలు?
మా.
గొల్లబండి వలిసావా? చూడు అలా పాడైపోయినాయి. ఏంది కాదు రేటు నేను రేటు తెచ్చిన రోజు ఎండ పెడితే పాడేయి కాదు. ఏం అర్థమవుతుందా మీకు అసలు? ఎన్ని చెప్పినా చాలా పారేసా మళ్ళీ వీటిల్లో కూడా.
లోపల ఉంది కూడా తీసుకురా, ఒలుస్తా. ఆరన ఆరుతాయేమో, ఎండలో పెడదాం కాసేపు. లేకపోతే చెప్పవేంది మాయ్. అమ్మో ఈ పిల్లకి అసలు నేను చెప్పలేను కానీ. స్వాతి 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 బాగుండమ్మ తల్లా. స్వాతి ఆపేమే.
అమ్మ ఏం ఆయిల్ అది?
సన్ఫ్లవర్
ఎందుకు అది తెచ్చావు?
చేస్తున్నావా?
ఆ,
పచ్చిమిరకాయలు ఇంకొన్ని ఉంటే బాగుండు కదా డాలి,
ఆ,
మరి కాసినే ఉన్నాయి.
ఉమ్,
మరి ఇటు వెళ్తున్నా మొహాన్ని పడింది, ఇట్లా తీస్తావేంది? ఆపు సైడ్కి
అవును.
నాకు చూపించు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో పచ్చిమిరకాయలు పచ్చడి చేస్తున్నా. ఎందుకంటే నిన్న పప్పు ఉంది, దానికి కాంబినేషన్గా పచ్చిమిరకాయల పచ్చడి. ఇంకొన్ని ఉంటే బాగుండేది, మరి కొన్ని ఉన్నాయి కదా. ఇది మగ్గుతూ ఉంటుంది, మూత లేకపోతే చుట్టు చుట్టు అంటది.
ఉమ్,
యాడికెళ్ళావు అబ్బాయి? ఏంది ఫోన్ జేబులో పెట్టుకుపోయా అది వాచి? ఏం ఎక్సర్సైజ్ చేసావయ్యా? ఎటు చేయొచ్చు అది ముగ్గురిని మా ఎన్ని త్వరగా కానీ అలా స్కూల్ టైం అవుతుంది. ఇది కాపు ఎక్కువసేపు చేయవాలి, కొంచెం దూరం. గింజలన్నీ తీసేద్దాం గో,
ఉమ్.
లేకపోతే మిక్సీ చిట్టట అంటది. ఇవాళ మీరేం కూర వండుకున్నారు ఫ్రెండ్స్? మాద సైడ్ కాపు
మా దేంతో తిప్పుతున్నావమ్మా?
ఏడ దోమేరైంది అంట్లన్నీ రెడీగా ఉండటానికి. ఏది ఉంటే అది చెప్పడం. ఇంకేం చేస్తాం, టైం అయిపోవట్లా సాతికి కాలేజీకి. ఒక అమ్మ కొంచెం చూడు చింతపండు అసలు మొత్తం గింజలే. అరే గింజ చూడు ఎంత చిన్నదో, చింతపండు నిండా గింజలే ఉన్నాయి, అన్ని గింజలే. బాగాలేదు రాలి. నువ్వేంది, నువ్వు కానివా ఏంది?
నేను వెళ్ళను.
ఏయ్ అన్నం తినవా? వెళ్ళు, ఏం చేస్తావు ఇంటికాడండి?
మా వద్దు మా.
ఏంది రాలి, వెళ్ళంటావేంది? వెళ్ళకపోతే అట్టగమ్మా, వెళ్ళాలి. సెలవు పెట్టకూడదు స్కూల్కి తెలుసా?
ఆ?
ఏంది సెలవు పెట్టకుండా వెళ్తేనే. అవును, 10th syllabus start అయిందా మీకు?
ఆహా, లేదు ఇంకా.
అదేంది అందరికి స్టార్ట్ అయిందంటగా?
ఆ,
మీకెందుకని మరి
చేస్తారు.
10th syllabus రా?
2-3 రోజుల్లో స్టార్ట్ చేస్తారు.
ఓ అబ్బో, 2-3 రోజుల్లోనా? చాలా ఆపేసి ఇప్పుడు అంటే వేస్తున్నాను. నేను పనికి వెళ్ళినప్పుడు ఏం చేసాడు ఎరా సది?
వేసుకుంది వేసుకుందిగా.
మరి ఇప్పుడు కూడా వేసుకోవచ్చుగా, పని వాళ్ళు నన్ను ఎందుకు పిలవడం? ఈ చిక్కన్ తింటూ ఉంటే ఎక్కడ తీయాలా? ముందే చిక్కు తీసుకొచ్చు వదులు. అమ్మ ఉంటే మాత్రం ఇవన్నీ గుర్తు వస్తాయి. అమ్మ పనికి వెళ్తే ఏం చేస్తారు? రబ్బర్ తెచ్చావా? డాలీ పచ్చిమిరపకాయలు నేను వేసేద్దాం. చింతపండు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు ఇవి మొత్తం కలిపి పచ్చడి వేసేస్తున్నాను. అవి పచ్చడి వేయటం అయితే పూర్తయింది. గిన్నెలోకి తీస్తున్నాను. అరే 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 అరే, దీనిలోకి మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు ఉన్న నూనె ఉంది కదండి, ఆ కొంచెం వేసేస్తున్నాను.
ఆల్రెడీ వేపిన తర్వాత నూనె వచ్చి ఉంటుంది కదా అడుగున, అది ఇది. ఫ్రెండ్స్ పప్పు ఉంది సైడ్గా. పిల్లలకి అన్నం పెట్టేస్తున్నానండి స్కూల్కి వెళ్ళే ముందు. ఇప్పుడే వేడిగా అన్నం వండాను. పప్పు, పచ్చడి, పప్పు రెండు కలిపి పెట్టేస్తాను.
నేను చేస్తాను.
యశ్వంత్ బాబు రా, తినిపిస్తా బాబా. అమ్మాయి నువ్వు తీమాయి సైడ్గా పలకి. పప్పు పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఎలా ఉంది యశ్వంత్ బాబు? స్వాతి పట్టు
నువ్వు అలా చేయబాకు స్వాతి.
మంట పడుతుందా?
మరి నన్ను ఎందుకు తీస్తున్నావు మరి?